Hi friends, అందరికీ నమస్తే. Welcome to Success Series Publication YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే సూపర్ 6లో హామీలన్నింటినీ అమలు చేస్తాం. మెగా డిఎస్సిలో భాగంగా 16,347 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభించాం. నిరుద్యోగ టీచర్లకు టెట్ నిర్వహించాం. కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా డిఎస్సి నిర్వహణ జాప్యమైంది. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ముగిసిన వెంటనే డిఎస్సి నిర్వహిస్తాం. ఏప్రిల్, మే నెలలో ఎంపిక ప్రక్రియ పూర్తి చేసి ఈ విద్యా సంవత్సరంలోనే కొత్త ఉపాధ్యాయులు స్కూళ్లకు వెళ్లేలా చేస్తాం. నెక్స్ట్ న్యూస్, వచ్చే విద్యా సంవత్సరంలోగా డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి ఇప్పటికే ప్రకటించాం. రానున్న విద్యా సంవత్సరంలో 16,354 టీచర్ పోస్టులు భర్తీ చేస్తాం. నెక్స్ట్ న్యూస్, మే నెలలోగా ఆ రెండు పథకాలు అమలు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఇస్తాం. డిఎస్సి నిర్వహించి తీరుతాం. శాసనమండలి సాక్షిగా చెబుతున్నానన్న మంత్రి లోకేష్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే శాసనమండలి సాక్షిగా చెప్తున్నా, ఏప్రిల్ లేదా మే నెలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తాం. ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. మంగళవారం శాసనమండలిలో ఆయన మాట్లాడుతూ తన యువగళం పాదయాత్రలో ప్రజల సమస్యలు తెలుసుకున్నానన్నారు. పేదరికం లేని ఆంధ్ర రాష్ట్రమే ఎన్డీఏ లక్ష్యమని తెలిపారు. అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతోనే ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. డిఎస్సి కోసం ఇప్పటికే టెట్ నిర్వహించామని, కొన్ని సాంకేతిక కారణాలతో పరీక్ష వాయిదా పడిందని తెలిపారు. ఎన్నికల కోడ్ పూర్తయిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పారదర్శకంగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని వెల్లడించారు. ఇందులో భాగంగా 16,387 పోస్టులను ఈ అకాడమిక్ ఇయర్కే నియమిస్తామన్నారు. నెక్స్ట్ న్యూస్, త్వరలో మెగా డిఎస్సి. మెగా డిఎస్సికి త్వరలోనే శ్రీకారం చుడతాం. 16,384 పోస్టులకు పాఠశాలలు ప్రారంభించేలోగా నియామకం చేపట్టి శిక్షణ ఇచ్చి పోస్టులు వేస్తాం. నెక్స్ట్ న్యూస్, వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు తెరిచే నాటికి డిఎస్సి ద్వారా 16,384 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తాం. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.